Hi hello friends, welcome to my channel. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది మన భూపాలపల్లి ఏరియాలో ఈ ప్లాట్ అయితే ఉన్నది. ఇది భూపాలపల్లి మన మంజునగర్ ఏరియాలో అయితే ఈ ప్లాట్ అయితే ఉన్నది. ఈ ప్లాట్ అమ్మకానికి అయితే పెట్టారు ఫ్రెండ్స్.
మొత్తం ఈ టోటల్ ఎల్లో పోల్స్ వచ్చేసి 200 గజాలు.
ఎవరికన్నా కావాలనుకునే వారు అయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
200 గజాలు కదా సార్?
మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి.
222 గజాలు మొత్తం. West face 222.
Plot number 311.
Plot number వచ్చేసి 311.
LRS clear, పూర్తి ఎల్ఆర్ఎస్ కట్టినది.